Gachibowli outer ring road software పరిశ్రమలకు సమీపంలో ఉన్న పీజేఆర్ నగర్లో అక్రమ కట్టడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. వంద నూట ఇరవై గజాల స్థలంలో ఏడు ఎనిమిది అంతస్తుల నిర్మిస్తున్నారు. ఇక్కడ నిర్మాణాలు చూస్తే అసలు టౌన్ ప్లానింగ్ అధికారులు పనిచేస్తున్నారనే అనుమానం కలుగుతుంది. రోడ్లు, కాలువలు ఆక్రమించి నిర్మాణాలు జరుపుతున్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎక్కువగా ఉన్నందున పీజీ హాస్టల్ నిర్మిస్తున్నారు. దీనితో జనసంద్రత పెరిగి పారిశుద్ధ్య నిర్వహణ అస్తవ్యస్తంగా తయారవుతుంది. భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదురుతుంటాయని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బిల్డర్లు స్వార్థ ప్రయోజనాల కోసం స్థానికులు బలి కావాల్సిందేనా? పీజీఆర్ కాలనీలో వెళ్తున్న ఆకాశ హర్షాలు టౌన్ ప్లానింగ్ అధికారులు కాసుల కక్కుర్తి నిదర్శనంగా నిలుస్తున్నాయి.